వరలక్ష్మి వ్రతంకి పూర్ణాలు ఎంతమంది చేస్తున్నారో కామెంట్ చేయండి. వాయనాలు తీసుకోవడానికి పోతున్నారు. Hello everyone, welcome to Sam creative ideas. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. సో ఈసారి నా వరలక్ష్మి వ్రతానికి అయితే ఒక ప్రత్యేకత ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే నేను మా అమ్మ వంటలో సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. దీనికోసం అయితే గురువారం సాయంత్రమే మేమైతే అక్కడికి వచ్చేసాము. ఇంకా mid night twelve o'clock నుంచి మా పనులు అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా మంచిగా స్నానాలు చేసేసి అమ్మ అయితే పూర్ణాలకైతే రెడీ చేసేస్తుంది. నేను ఇక్కడైతే అమ్మవారిని రెడీ చేయడానికి ఇక్కడ మంచిగా శారీ అయితే డ్రాప్ చేస్తున్నాను అనమాట. దీనికోసం నేను ఒక బెనారస్ చున్నీ అయితే తీసుకున్నాను అనమాట. పెద్దగా ఉండే షాల్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో అయితే రెండు మూడు షాల్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో శారీనే కట్టొచ్చు, ఇంకా శారీ కంటే ఇలా మనకు షాల్స్ చాలా ఈజీగా ఉంటుంది అనేసి నేను ఈ విధంగా అయితే పట్టు బెనారస్లో ఉండేటివి షాల్స్ అయితే తీసుకున్నాను. సో అమ్మవారికి శారీ ఎలా డ్రాప్ చేయాలి అనేసి అంతకుముందు వీడియోస్ కూడా చాలా పోస్ట్ చేశానండి, తప్పకుండా వాచ్ చేసేసేయండి. సో ఇక్కడైతే అప్పుడు mid night twelve o'clock అయితే మేము స్టార్ట్ చేసామన్నమాట. ఎందుకంటే అప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే మనకు పనులు అయిపోతాయి. అండ్ మా ఊర్లో ఏంటంటే మార్నింగే వాయనాలు ఇచ్చుకుంటారనమాట. ఇక పూజ అయిపోగానే వెంటనే తినకముందే వాయనాలు ఇచ్చుకుంటారనమాట, సాయంత్రం కాదు. దానికోసం అనేసి ఇక మేము నైట్ నుంచి పనులు అయితే కంటిన్యూగా స్టార్ట్ చేసాము. ఆ రోజు అయితే అసలు నిద్రే లేదనమాట. సో ఫైనల్గా చూడండి, అమ్మవారికి అయితే కింద అయితే ఒక షాల్తో డెకరేట్ చేశాను. ఇంకా పైన వచ్చేసి ఒక బ్లౌజ్ పీస్తో అయితే ఈ విధంగా అయితే సెట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే అమ్మవారికి శారీ డ్రాప్ చేయడం అయితే అయిపోయింది. ఇక్కడ మా అమ్మ వచ్చేసి పులిహార పులుసు అయితే కలుపుతుంది అనమాట పులిహారకి. దీనికోసం అయితే చింతపండు గుజ్జు ముందు రోజే అన్ని ప్రిపేర్ చేసేసి పెట్టుకున్నారనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే రైస్ వండేసేసి చక్కగా దానికి సంబంధించిన తాలింపు అంతా వేసేసుకొని పులిహార అయితే కలిపేస్తుంది. ఇక్కడ పూర్ణాలు కూడా రెడీ అయిపోయాయి. అప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అలా అవుతుంది అనమాట. ఎందుకంటే అసలు మా అమ్మ నైట్ నిద్రపోలేదు, రెండింటికాంచి పని చేస్తానే ఉందన్నమాట. సో ఇంకా బయటంతా ముగ్గులు పెట్టుకోవాలి కదండి, ఊర్లో అయితే ఎలా ఉంటుందో తెలుసు కదా. బయట మంచిగా ముగ్గులు వేసి కలర్స్ వేసి ఇవన్నీ సెలబ్రేట్ చేసుకోవాలి. ఇంకా గుమ్మాలకు కూడా పసుపు కుంకుమలు అన్ని రాసేయాలి కాబట్టి వాళ్ళకైతే చాలా టైం పడుతుంది అనమాట. ఇదే అని కాదు, ఏ పండగలైనా సరే మా అమ్మ వాళ్ళు అయితే తెల్లవారుజామున రెండు గంటలకు లేస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఇంకా మంచిగా పాయసం వండడానికి పాయసం గిన్నెకైతే చక్కగా పసుపు పెట్టేసి బొట్లు అయితే పూజిస్తున్నారనమాట. ఇదైతే ఒక అలవాటు మా ఇంట్లో. సో ఇక్కడైతే పాయసం కూడా రెడీ అయిపోతుంది.
ఇంకా varalakshmivratham పండగ పనులు అయితే అన్ని ఆల్మోస్ట్ ఆల్ అయితే అయిపోయాయి అనమాట. మా అమ్మ అయితే మార్నింగ్ రెండు గంటలకే లేసింది. ఇంకా నైట్ అయితే కొన్ని ప్రిపరేషన్స్ అయితే నైట్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసేసేయండి, ఇక మార్నింగ్ మార్నింగే చక్కగా ముగ్గులు అయితే పెట్టేసింది మంచిగా.
పసుపు కుంకుమ గడపలకి మెయిన్ అయితే ఇదే కదా అందం వచ్చేది. సో ఇక్కడ చూడండి ఎంట్రన్స్లోనే ఎంత బాగుందో, చక్కగా ముగ్గు. ఇక మనకైతే అమ్మవారు ఇక్కడే కూర్చున్నట్లు అనిపిస్తుంది, అంత బాగుంది. మా అమ్మ ప్రతి పండగలకైతే ఇట్లా చేస్తుంది, మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టి మంచిగా ఇంటి ముందు ముగ్గేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి ఇక అమ్మవారు అయితే రెడీ అయ్యి కూర్చున్నారు. ఇంకా డెకరేషన్ అయితే చేయాలన్నమాట. సగం పూర్తయిపోయింది. శారీ అయితే కట్టాను నైట్ నేను. వంటలు అయితే రెడీ అవుతున్నాయి, ప్రసాదాలు అయితే వన్ బై వన్ రెడీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి పాయసం రెడీ అవుతుంది. నెక్స్ట్ పూర్ణాలు గార్లకు నానేసింది. ఇక్కడ పులిహార కూడా రెడీ అయింది.
ఇంకా అమ్మవారిని తీసుకొని వచ్చి దేవుడి గదిలో అయితే పెట్టానండి. యాక్చువల్గా అయితే నేను హాల్లోనే డెకరేషన్ చేద్దాం అనుకున్నాను. బట్ అమ్మ ఏమన్నదంటే హాల్లో కన్నా దేవుడి గదిలో ఉంటే అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు కాబట్టి చక్కగా పూజ చేసినట్లు ఉంటుంది, వాయనం కూడా దేవుడి గదిలో ఇస్తే బాగుంటుంది దేవుడి గది దగ్గర అనేసి చెప్పింది అనమాట. దాని గురించి అయితే మళ్ళీ అమ్మవారిని తీసుకొచ్చి దేవుడి గదిలో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ తులసి చెట్టు చూసారు కదా, తులసి చెట్టు కూడా చాలా చక్కగా అయితే పూజ చేసాము. తులసి చెట్టు ముందు కూడా ముగ్గేసేసి నీట్గా అలంకరించామన్నమాట. ఇక ఫైనల్గా అయితే అమ్మవారి దగ్గర పూలతో డెకరేషన్ చేయడమే ఉంది. నేనైతే హైదరాబాద్ నుంచే పూలు అయితే తీసుకొని వచ్చామన్నమాట, ఎందుకంటే ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో దానికోసం అక్కడ తెచ్చాము. సో varalakshmivratham అంటే మెయిన్గా ఉండాల్సింది గౌరమ్మనే కాబట్టి పసుపుతో అయితే చక్కగా గౌరమ్మని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీంతో పాటు అమ్మవారికి మందార పూలు ఇష్టం అనేసి మన చెట్టుకున్న మందార పూలు తీసుకొచ్చేసి మంచిగా పెట్టేశాము. తర్వాత కొత్త బ్లౌజు బట్టలు అయితే పక్కన పెట్టేసుకొని మంచిగా తమలపాకు మీద అయితే గౌరమ్మని అయితే చేసేసుకొని చక్కగా బొట్లు పెట్టుకొని గాజులతో అయితే మొత్తం డెకరేషన్ చేశాను. ఒక పక్కన నేనైతే డెకరేట్ చేస్తున్నాను, ఒక పక్క అయితే అమ్మ ప్రసాదాలు చేస్తున్నాను అనమాట. సో ఇంకా చూడండి చుట్టూ గాజులు పెట్టాక అమ్మవారికి అయితే ఎంత లుక్ వచ్చిందో. ఇంకా దీంతో పాటు అమ్మ అయితే ఒక రూపు తీసుకుందన్నమాట, లక్ష్మీదేవి రూపు. ఈ varalakshmivratham రోజు పెట్టుకుంటే చాలా మంచిది అనేసి. సో ఇంకా ఈ రూపుని కూడా గౌరమ్మ దగ్గర అయితే పెట్టేసాం అనమాట. సో ఇంకా కంప్లీట్గా అయితే డెకరేషన్ చేస్తున్నాను. నాకు ఇలా డెకరేషన్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. దేవుళ్ళ దగ్గర మంచిగా బొట్లు పెట్టుకుంటే ఇలా పూలతో డెకరేట్ చేయడం అంటే చాలా ఇష్టం. కొంచెం అయితే టైం పడుతుంది కానీ స్లోగా అయితే మంచిగా చేసుకుంటాను అనమాట. సో మామూలుగా హైదరాబాద్లో ఉన్నప్పుడు మొత్తం పనులు నేనే చేసుకోవాలి, అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అమ్మవారిని రెడీ చేసుకోవాలి, ప్రసాదాలు నేనే చేసుకోవాలి కాబట్టి చాలా టైం పట్టేది అనమాట. ఇక్కడికి వచ్చాక ఎలా ఉందంటే అమ్మ అన్ని ప్రసాదాలు ప్రిపేర్ చేస్తుంది, నేను ఇక్కడేమో దేవుని రెడీ చేస్తున్నాను కాబట్టి మాకు చాలా తొందరగా అయిపోయింది అనమాట. ఎనిమిది గంటలకే పూజ అంతా అయిపోయింది. సో ఇంకా నానైతే డబ్బులు తీసుకొని వచ్చాడనమాట. ఇక డబ్బులు అన్నీ పెట్టాను, గోల్డ్ డబ్బులు ఇంకా పువ్వులు, మేము తెచ్చిన పూలన్నీ పెట్టేసి మంచిగా అలంకరించుకున్నాను అనమాట. దీంతో పాటు ఇంకా ప్రసాదాలు నాలుగు రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకొక రకం ప్రసాదం అయితే అక్కడ రెడీ అవుతుంది అనమాట. ఒక దాంట్లో పూర్ణాలు, ఒక దాంట్లో గుగ్గిళ్ళు, ఒక దాంట్లో పులిహార, ఒక దాంట్లోనేమో పాయసం అనమాట. ఈ ఫోర్ టైప్ అయిపోయినాయి. ఇంకా గారెలు రెడీ అయితే ఇంకా అవి కూడా పెట్టేసేయడమే. దీంతో పాటు చక్కగా మనం వాయనాలకు తెచ్చుకున్న గాజులు, blouse blouse pieces, fruits, everything మనకు వాయనాలకు కావాల్సిన ఏంటి వక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ కూడా చుట్టూ అమ్మవారి చుట్టూ పెట్టేసేసి మంచిగా డెకరేషన్ అయితే చేసేసుకున్నాను అనమాట. చూడండి అమ్మవారు అయితే ఎంత నిండుగా కనిపిస్తుందో, నాకైతే చూస్తూ ఉంటే చూడబుద్ది అనమాట. చాలాసేపు అక్కడే కూర్చొని మంచిగా ఫొటోస్ చాలాసేపు కూర్చొని అందరం ముచ్చట్లు పెట్టుకుంటా బాగా ఉన్నాం అనమాట. చక్కగా అయితే పూజ అయితే చేసుకున్నాం. ఇక్కడ చూసారు కదా గాజులు కూడా అన్ని పెట్టాను, బ్లౌజ్ పీసెస్ కూడా అన్ని పెడుతున్నాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి.
సో ఆల్మోస్ట్ అలా అమ్మవారి దగ్గర అయితే అన్ని పెట్టడం అయిపోయింది. కాకపోతే ఇంకా అమ్మవారి దగ్గర అయితే దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికే సెవెన్ అయిపోతుంది అనమాట. సెవెన్ లోపే దీపం పెట్టేసేయాలి అనేసి అమ్మ అయితే దీపం పెట్టమందనమాట. ఇంకా మామూలుగా శారీ అవన్నీ కట్టుకొని పూజ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఫస్ట్ అయితే దీపం పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ శారీ కట్టుకొని ఇంకా అంతా మన లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకుంటే అయితే పూజ చేసుకుందాం అనుకున్నాం. సో దానికోసం అయితే మంచిగా నెయ్యి దీపం అయితే వెలిగించేసేసి పూజ అయితే చేశాను అనమాట ఫస్ట్. సో ఇంకా నానైతే మామిడి తోరణాలు కడుతున్నారనమాట. మామిడాకులు తీసుకొచ్చేసి చక్కగా అయితే బంతి పూలు అయితే గుమ్మానికి కట్టేసేసి ఇంకా చక్కగా ముగ్గులు అయితే అన్ని పెట్టేసుకున్నాం కదా. ఇంకా పూజకైతే రెడీ అవుతున్నారు అమ్మ నాన్న ఇద్దరు. మంచిగా ఇక పూజ అయితే చేసుకొని అష్టోత్తరాలు చదువుకోవడానికి.
నమః ఓం కమలాయ నమః ఓం కాంతాయ నమః ఓం కామాక్షాయ నమః ఓం క్రోధసోరాయ నమః ఓం అనుగ్రహాయ నమః ఓం బుద్ధాయ నమః ఓం అను ఓం లోకశోక విన్యాసాయ నమః ఓం ధర్మనిలయాయ నమః ఓం కారుణ్యాయ నమః ఓం లోకమాతాయ నమః ఓం పద్మప్రియాయ నమః ఈశ్వరాయ నమః ఓం నిశాయ నమః ఓం లక్ష్మీదేవష్టోత్తరం సమస్త. జననీ శివకామిని జయ శుభకామిని విజయ రూపిణి జననీ శివకామిని అమ్మవు నీవే అఖిల జనాలకు అమ్మను గన్నా అమ్మవు నీవే నీ చరణమునే నమ్మితినమ్మా శరణు కోరి అమ్మా భవానీ జన.
సో ఇంకా మొత్తానికైతే అమ్మా నాన్న పూజ అయితే కంప్లీట్ చేశారు. చాలా చక్కగా పాటలు పాడి మాకు చాలా బాగా అనిపించింది. తర్వాత అయితే మా అత్తయ్య అయితే వాయనానికి వచ్చిందనమాట, పెద్ద ముత్తైదువు. సో తనకు రాగానే ఇద్దరం అయితే వాయనం ఇచ్చుకొని మంచిగా కాళ్ళకైతే దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా తెలిసిందే మా ఊర్లో అయితే వాయనం మార్నింగ్ టైంలోనే పూజ అయిపోగానే వెంటనే వాయనానికి అందరి ఇళ్ళకి వెళ్తారనమాట. ఎవరైతే పిలుచుకున్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేసి ట్వెల్వ్ లోపే వాయనాలు కూడా కంప్లీట్ చేసేసుకుంటారనమాట. సో ఇంకా దాని తర్వాతనే ఫుడ్ అయితే తింటారనమాట. సో దాని గురించి అయితే ఇంకా వాయనాలు అయితే మార్నింగ్ టైంలోనే అయిపోజేస్తారు. సో చాలా వరకు హైదరాబాద్లో కానీ ఎక్కడికైనా ఈవినింగ్ ఇచ్చుకుంటారు, కానీ మా ఊరి దగ్గర అయితే మార్నింగ్ తీసుకుంటారనమాట. ఇంకా సో నా పూజ కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
ఎంత కూర్చో.
సో ఇంకా నా పూజ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా చక్కగా మా వారి దగ్గర అయితే నా చేతికి అయితే కంకణం కట్టించుకున్నాను. తర్వాత అయితే చక్కగా ఆశీర్వాదం తీసుకున్నాను, నుదుటినైతే బొట్టు పెట్టించుకున్నాను అనమాట. మెయిన్ మనం వరలక్ష్మి చేసు వ్రతం చేసుకునేదే మన హస్బెండ్స్ గురించి, వాళ్ళ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి అనేసే కదా. సో దాని గురించి మన పూజ అయిపోయిన తర్వాత చక్కగా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అనమాట. ఇక్కడైతే పూజ అయితే కంటిన్యూ అవుతుంది. మా పిల్లలు కూడా వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి మా బుడ్డోడు చూడండి ఎలా పెట్టుకుంటున్నాడు, దండం పెట్టుకొని చంపలు మరి చంపలు వేసుకుంటున్నాడు అనమాట. నేను రోజు చేస్తాను కదా, అది చూస్తున్నాడు అనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే హారతి తీసుకొని ఈ విధంగా అయితే అక్షింతలు వేయించుకొని ఇంకా తర్వాత అయితే ఇంట్లోంచి అయితే బయలుదేరిపోయామన్నమాట వాయనానికి. మా ఇంటికి వచ్చే వాళ్ళు మా ఇంటికి వచ్చారు, ఇంకా మేము వెళ్ళే వాళ్ళ ఇంటికి అట్లా వెళ్ళేసి మా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాయనాలు అయితే తీసుకున్నాం. ఇక్కడ మా పెద్దోడు చూడండి, ఇద్దరం కలిసి దండం పెట్టుకుంటున్నాము.
వాయనాలు తీసుకోవడానికి పోతున్నాం.
సో ఇంకా ఫస్ట్ అయితే వాయనం తీసుకోవడానికి మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇదే మా పిన్ని వాళ్ళ ఇల్లు.
ఇంట్లో పూజ
ఇంటి ముందు చూసారు కదా, ఎవరి ఇంటి ముందు పట్టినా కూడా పెద్ద పెద్ద ముగ్గులు వేసి మంచిగా పసుపు కుంకుమలు వేసేసి గుమ్మాలకైతే ఇలా మామిడాకులు పూలతో అయితే అలంకరించే ఉన్నారు కదా. ఎక్కడ చూసినా ఇంతే ఉంటుంది అనమాట. మా ఊర్లో బాగా చేసుకుంటారు. ఇక మా పిన్ని కూడా హాయ్ చెప్తుంది అనమాట. ఇక వెంటనే రాగానే అందరికైతే పసుపు రాసేసింది. రాసిన తర్వాత వాయనం ఇచ్చింది. సో ఇంక ఇంట్లో చూడండి ఎంత చక్కగా దేవుణ్ణి అయితే డెకరేషన్ చేసుకుంది. ఇక్కడ వాయనానికి కూడా అన్ని రెడీగా పెట్టుకుంది అనమాట. సో ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసేసేయండి. ఇంకా అందరి ఇళ్ళకి వెళ్ళి వాయనం తీసుకుంటున్నాము.
తినమ్మ
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
తినమ్మ తినమ్మ.
సో ఇంకా మా పిన్ని వంటలో వాయనం అయిపోయింది. ఇక మా పక్కన ఉన్న అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము.
సో ఇంక
ఇక్కడ వాయనాన్ని కంప్లీట్ చేసేసుకొని మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఎవరైతే మా ఇంటికి వచ్చి వాయనం తీసుకున్నారో ఆ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అత్తయ్య వెళ్ళగానే చక్కగా అయితే మాకు వాయనాలు ఇచ్చేసి మంచిగా ప్రసాదాలు అయితే పెట్టిందనమాట. సో ఇంకా ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా వాళ్ళందరూ ఒకటే ఊర్లో ఉండేది. ఇక్కడ చూసారు కదా ముగ్గులు ఎంత పెద్ద పెద్దగా వేసారో. ఏ పండగ అయినా సరే ముగ్గులు అయితే పెద్దగా ఉండాల్సి ఉండే. ఇంకా మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా మంచిగా పూజ చేసేసుకొని మంచిగా వాయనం అయితే తీసుకున్నాం అనమాట అందరం కలిసి.
అందరం కనపడద్దా? ఆడిపో చేయలేదా?
లేక ఉన్నారుతోనే పండు పెట్టు అక్క, బత్తాయి పండు వేడికి వస్తుంది. అదేలే. బాగా దండం పెట్టు, వంగబెట్టు.
సో ఇక్కడ వాయనాలు తీసుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత అందరం కలిసి అయితే మా ఇంటికి వచ్చామన్నమాట. ఇక్కడైతే అందరూ చక్కగా దేవుణ్ణి అయితే మంచిగా పూజ చేసేసుకున్న తర్వాత అందరికైతే వాయనాలు ఇచ్చాము. ఇంక ఇంటికి రాగానే ఫస్ట్ అందరికైతే కాళ్ళకు పసుపు రాసిన తర్వాత అనమాట వాయనం ఇచ్చేది.
తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం. పూర్ణాలు, వరలక్ష్మి వ్రతంకి పూర్ణాలు ఎంతమంది చేసుకున్నారో కామెంట్ చేయండి.
సో వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ వేడివేడిగా పూర్ణాలు చేసి అయితే ఇచ్చామన్నమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ అయితే మంచిగా వాయనం కూడా ఇచ్చేసుకున్నాము. ఇంతకీ మీరు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇంకా వరలక్ష్మి వ్రతానికి ఏమేమి ప్రసాదాలు చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. So thank you for watching. Bye bye. So ఇంకా పండగ అంతా అయిపోయిన తర్వాత సింక్ నిండా అయితే అంట్లు ఉండాల్సిందే కదా. చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో, మీకు ఇలానే ఉన్నాయా? అయితే కామెంట్ చేసేసేయండి.